విజయవాడ కృష్ణా బ్యారేజ్ గత కొద్ది రోజులుగా భారీ వర్షాల కారణంగా నాగార్జున సాగర్ డ్యాం నీటిని విడుదల చేయడంతో కృష్ణా బ్యారేజ్ నీటి మట్టం పెరిగింది. ఇందులో భాగంగా కృష్ణా బ్యారేజ్ డెబ్బై ఐదు గేట్లు నీటి శాఖ అధికారులు విడుదల చేయడం జరిగింది. కృష్ణా బ్యారేజ్ దగ్గరకు వచ్చిన ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నడూ కనీవిని ఎరుగని రీతిలో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుందని ఆనందం వ్యక్తం చేశారు. పలు జిల్లాల నుంచి కృష్ణమ్మ పరవళ్లు చూడాలని వచ్చామని చెప్తున్నారు. అప్రమత్తంగా ఉండాలని దిగువ కట్ట మీద ఉన్న కొన్ని ఖాళీ చేశారు. ముందస్తు జాగ్రత్తగా వరద వచ్చే సూచన ఎక్కడైతే ఉందో అక్కడ పడవలు ఏర్పాటు చేశారు. దీనికి
విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద ఈ రోజు ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నాము.
ఆంటీ అంత ముందుకు రాని.
ఈ రోజు ప్రకాశం బ్యారేజ్ డెబ్బై ఐదు గేట్లు ఏవైతే ఉన్నాయో డెబ్బై ఐదు గేట్లు ఎత్తడం జరిగింది. నీటి శాఖ ఎవరైతే అధికారులు ఉన్నారో నీటి శాఖ అధికారులు కూడా డెబ్బై ఐదు గేట్లు ఎత్తడం జరిగిందని చెప్తున్నారు. దిగువ ప్రాంతాల్లో ఎవరైతే ఉంటున్నారో దిగువ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని వాళ్ళ ఎక్కువ కూడా ఖాళీ చేయమని చెప్పని అధికారులు చెప్పడం జరుగుతుంది. అలాగే కాకుండా అక్కడ ఉన్న ఇల్లులు కానీ ఏదైనా ఖాళీ చేసి కొన్ని ఏరియాలు అయితే పడవ కూడా పంపి అక్కడ ముందుగానే హెచ్చరిక జారీ చేసినట్టుగా పడవలు కూడా పంపి అక్కడ జరిగింది.
నా తర్వాత నువ్వే మాట్లాడాలి. కస్టమర్ అనుకోని చాలా
ప్రజలకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉన్న క్రమంలో నీటి శాఖ అధికారులు చాలా మటుకు చేస్తున్నారని చెప్పంటున్నారు. ఈ ఏదైతే మన కృష్ణా బ్యారేజీ వాటర్ ఎలా అయితే వస్తుందో ఇలాగా అందరూ ప్రేక్షకులు చాలా మంది రావడం కానీ చూడడం కానీ చేస్తున్నారు.
ఆమె భయం వేస్తుంది, వెళ్ళిపోండి అంటారు, అందుకే వెళ్ళిపోమంటున్నారు.
అసలు వాళ్ళ ఫీల్ ఎలా ఉంది, ఎందుకు వస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారంటే ఒకసారి చూస్తున్నారు, వాళ్ళ ద్వారా తెలుసుకుంటారు.
అయ్యయ్యో, ఇంటర్వ్యూ మిస్ అయిపోతున్నా. మేము గుంటూరు నుండి వచ్చాము.
ఆగా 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 చెప్పండి,
గుంటూరు నుండి వచ్చాము. వరద నీళ్లు చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. విజయవాడ వాతావరణం అంతా కృష్ణానది వాటర్ బాగా గలగల అంటే చూడటానికి చాలా బాగుంది.
చూడడానికి వచ్చారా?
చూడటానికి గుంటూరు నుండి వచ్చాము.
ఎలా ఉంది ఇప్పుడు లొకేషన్ ఎలా ఉంది చూడడానికి?
చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంది.
ఎలా
చూసిన వాళ్ళందరి మొహాలు ఆనందం ఆనందంగా ఉన్నాయి. జనాలందరివి మొహాలన్నీ ఆనందంగా ఉన్నాయి.
మీరు చెప్పండి, ఎలా ఉంది? పర్లేదు చెప్పండి.
కృష్ణమ్మ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ లైటింగ్స్ అన్ని చూడటానికి వచ్చాము.
ఇంకా నువ్వు చెప్పమ్మా.
మాకైతే ఇలా చూడటానికి చాలా ఎక్సైటింగ్ గా ఉంది అని చెప్పండి. చూడ చూసే కొద్ది ఇంకా చూడాలి చూడాలని చెప్పి అనిపిస్తా ఉంది. చూసే కొద్ది జనాభా కూడా అందరూ ఎంతో మంది ఎన్నో విధాలుగా వస్తున్నారు. హ్యాపీ సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
పిల్లలతో పిల్లలు పిల్లలతో పాటు తీసుకుని వచ్చారు కదా,
ఆ అవును, పిల్లలు అందరం కూడా వచ్చి అందరం చూస్తున్నాం, బాగుంది చూడటానికి.
నన్ను మా అత్తయ్య తీసుకొచ్చింది, వాటర్ బాగా ఉన్నాయని. Thanks అత్త, చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చావు?
గుంటూరు నుంచి వచ్చాం మేము అందరం.
చూడ,
కృష్ణయ్య పరవళ్ళం చూడడానికి వచ్చాం మేము.
కనకదుర్గం గుడి చూసావా?
ఆ చూసాం.
బాగుందా?
కృష్ణమ్మ బాగుంది.
నచ్చిందా?
మేమైతే గుంటూరు నుంచి వచ్చాము. మాది వన్ గ్రామ్ గోల్డ్ షాపు. ఇవి గేట్లు ఇలా తెరిచారని చెప్పి అది చూడాలని చాలా అనిపించి మాకు మా ఓనర్స్ తో నన్ను కూడా తీసుకొని వచ్చారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే మాది గుంటూరు బ్రాడీపేట ఫిఫ్త్ లైన్ మా shop, one gram gold, Kanakadurga fancy one.
చెప్పు, మన అడ్రస్ చెప్పు. అమ్మవారి పేరే.
దానికి పలు పలు జిల్లాల నుంచి వచ్చి ఈ కృష్ణమ్మ గేట్లు ఎత్తి చూడడం వల్ల చాలా మంది చాలా ఆలోహలంగా వచ్చారు, కోలాహలంగా చూస్తున్నారు. ఇది కావాలి, ఇలా చేయాలి అన్న ఉద్దేశంతో చాలా ఇదిగా చూస్తున్నారు సార్. ఒకసారి మనం చూసుకుంటాం విజువల్స్. ఆ విజువల్స్ చూడండి, కృష్ణా బ్యారేజ్ దగ్గర ఎటువైపు చూపిస్తుంది అంటే చెప్పని కూడా తెలుసుకుంటాం. ఎన్నో రోజుల నుంచి కానీ ఇదో ఇది కానీ చూస్తున్నారు. ఇలాగా వస్తుందని చెప్పని జిల్లాల నుంచి కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పని పోలీస్ అధికారులు కానీ లేదంటే నీటి శాఖ అధికారులు కానీ చెప్పడం జరుగుతుంది. ఇదే క్రమంలో మన దిగువ దిగువ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరినీ ఖాళీ చేసి వాళ్ళ రక్షణ కోసం వాళ్ళ అక్కడ భారీ గేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది అప్రమత్తంగా ఉండండి, దిగు దిగు కట్ట మీద ఉన్న వాళ్ళందరినీ చెప్పడం జరుగుతుంది. అలాగే పోలీస్ యంత్రాంగం కానీ నీటి శాఖ అధికారులు కానీ అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పని ఇప్పటికిప్పుడు తీసుకెళ్లి పడవలు కూడా పెట్టడం జరిగింది. పడవలు పెట్టి కృష్ణమ్మ పడవలు పెడుతున్న క్రమంలో చాలా మంది వేరే వేరే జిల్లాల నుంచి వస్తున్నారు, చూస్తున్నారు. అందరూ చాలా ఆనందం ఉందని చెప్పని విశ్వాసం తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ నితీష్తో సిటీవీ తెలుగు, విజయవాడ.